Hi అండి, welcome back to Grace Boutique. Hi friends, good evening అండి అందరికీ కూడా గ్రేస్ బోటిక్ లైవ్కి అయితే స్వాగతం అండి. సో ఎలా ఉన్నారండి, అందరూ బాగున్నారా? సో నేనైతే బాగున్నాను. ఈ రోజు లైవ్ లో అయితే మనకి ఫ్యాబ్రిక్స్ అయితే చూపించబోతున్నాను. సో ఈ ఫ్యాబ్రిక్ అన్ని వచ్చేసరికి ఏంటంటే ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్, అలాగే లెహంగాస్, సో సారీస్ ఎలా అయినా సరే మనకి నచ్చినట్లుగా అయితే మంచిగా డిజైన్ అయితే చేయించుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, లెంత్ కూడా చాలా సైజ్ అయితే ఫిఫ్టీ సిక్స్ లెంత్ అలా వస్తుందండి. సో చాలా బిగ్ సైజ్ అనమాట. ఫ్యాబ్రిక్ అంతా వచ్చేసరికి ఎంత పొడవైతే ఉంటుందండి. సో నేను ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళి చూపిస్తాను. ఫ్లోర్ ఫ్లోర్ టచ్ వచ్చింది చూసారా, నాకు ఈక్వల్ గా ఉందన్నమాట. ఇంత పొడవైతే ఇది ఉంటుంది. సో మీకు ఏంటంటే చక్కగా ఇవి అంబ్రెల్లా ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ ఎలా అయినా సరే మీరు డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి ఏంటంటే జార్జెట్ అండి. జార్జెట్ లో ఇది ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. దీనికి వచ్చేసరికి ఏంటంటే పింక్, అలాగే చూస్తున్నారు కదా గ్రే కలర్ కాంబినేషన్ లో ఆ బ్యాక్గ్రౌండ్ కలర్ వచ్చేసరికి బ్లూ కలర్ అయితే వచ్చిందండి ఇది. సో మీటర్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అండి ఇది. మీకు ఒక మీటర్ నుంచి ఈ తాన్లో ఎన్ని మీటర్లు అయితే ఉన్నాయో మీ ఇష్టం అండి, మీకు నచ్చినట్లుగా అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వన్ మీటర్ నుంచి ఎంతైనా సరే మీకైతే ఇది ఇస్తాము. చాలా లిమిట్ స్టాక్ అయితే ఉందన్నమాట. సో దీంతో ఏదైనా మీరు డిజైన్ చేయించుకొని స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు అనమాట. మీటర్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అండి. సో షిప్పింగ్ అనేది మీరు ఒక మీటర్ తీసుకున్నా పది మీటర్లు తీసుకున్నా షిప్పింగ్ అనేది మీకు ఎక్స్ట్రా ఉంటుంది. హండ్రెడ్ రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉన్నాయి. సో ఇది నచ్చే కదండి, ఈ ఫ్యాబ్రిక్ అయితే బాగుంది కదా. ఎవరైనా లైవ్ లో ఉన్నవారు ఎవరైనా ఉంటే లైవ్ లో హాయ్ అని మెసేజ్ పెట్టండి, ఓకేనా. సో ఇప్పుడు ఎలా ఆర్డర్ పెట్టుకోవాలనేది కూడా ఒకసారి మీకు చెప్తాను. ఏదైనా మీకు వన్స్ మన ఛానల్లో ఉన్నటువంటి Grace Boutique six four nine four nine three అనేటువంటి ఛానల్లో ఏదైనా ఫ్యాబ్రిక్ కానీ సారీస్ కానీ ప్రీవియస్ వీడియోలో పెట్టినటువంటి ఏదైనా మీకు నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీరు లైవ్లో షాప్కి వచ్చి తీసుకున్నా పర్వాలేదు, ఓకేనా. సేమ్ రేటే ఉంటుంది, కొరియర్ ఛార్జెస్ అవన్నీ మీకు ఉండవు కాబట్టి, ఓకేనా. సో ఇది వచ్చేసరికి మీరు ఏంటంటే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. WhatsApp number eight four six four nine eight double zero two nine ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ అయితే చేసేసేయండి, ఓకేనా. ఉంటే ఓకే మీకు అవైలబుల్ అని, లేకపోతే సోల్డ్ అవుట్ అని మెసేజ్ అయితే రిప్లై వస్తుంది. ఒకవేళ ఉన్న వెంటనే చక్కగా మనకి స్కానర్ ఉందండి, దీనికి మీరు ఎన్ని మీటర్లు అయితే తీసుకుంటున్నారో దాని తాలూకు కాస్ట్ అయితే మీకు పెడతాం కాబట్టి సో అదైతే మీరు కొరియర్ ఛార్జెస్తో సహా ఈ స్క్రీన్ షాట్ తీసుకున్నటువంటి ఆ దానికైతే మీరు పే చేసేసేయచ్చు. ఓకేనా? మీరు పే చేసినటువంటి ఆ స్క్రీన్ షాట్ ఏదైతే ఉందో వాట్సాప్కి సెండ్ చేసేసేయండి. ఒకవేళ మేము చెక్ చేసుకొని మీకు మళ్ళీ రిప్లై ఇస్తాము. మీరు ఏదైతే ఫ్యాబ్రిక్ అనుకుంటున్నారో దాన్ని చక్కగా కావాల్సిన మీటర్లు కట్ చేసి, లేదా సారీస్ కావచ్చు, ఏదైనా సరే మీకు ప్రక్కనైతే పెడతాం అనమాట. ఓకేనండి. మీ ఫుల్ అడ్రస్ అండ్ డీటెయిల్స్ అనేవి మాకు పూర్తిగా సెండ్ చేసేసేయండి. మీ వాట్సాప్ నెంబరు, అలాగే మీ ఏరియా పిన్ కోడ్ అనేది కూడా ఉండాలి. అలాగే వచ్చిన మీకు మీ దగ్గరికి వచ్చిన తర్వాత చిన్న ఓపెనింగ్ వీడియో అనేది కూడా ఉండాలండి. అలాగేనా? సో మీకు కొరియర్ చేసిన వెంటనే ట్రాక్ ఐడి అనేది కూడా మీకు వాట్సాప్కి సెండ్ చేసేస్తాం. సో ఇది ఆర్డర్ చేసుకునేటువంటి విధానం అనమాట. నెక్స్ట్ చూసారు కదా, ఇది బ్లూ కలర్ కాంబినేషన్లో మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. దీని మీద ఉన్నటువంటి డిజైన్ సో చూసారు కదండి, ఇదైతే చాలా బాగుంది. మీరు ఎలా అయినా సరే దీన్ని చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. స్కిన్ కి కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. మంచి సాఫ్ట్ మెటీరియల్ అనమాట. జార్జెట్ లో ఇది one of the material. So meter వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ ఇందులో మనకి ఇదో కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. ఈ కలర్ కాంబినేషన్ కావాలనుకున్నవారు ఇలా కూడా దీన్ని స్క్రీన్ షాట్ అయితే తీసుకో తీసుకోండి. ఇదో కలర్ కాంబినేషన్ అనేది మనకు ఉంది. దీని మీద కూడా సేమ్ చూస్తున్నారు కదా, గ్రే కలర్, పింక్, అలాగే లైట్ పిస్తా గ్రీన్ షేడ్, ఎల్లో షేడ్ తో డిజైన్. సేమ్ డిజైన్ అయితే ఇది కూడా సేమేనండి. మనకి వీడియోలో ఏదైతే కనిపిస్తుందో సేమ్ కలర్ ఫ్యాబ్రిక్ అన్నమాట ఇది కూడా. సో ఇది కూడా వచ్చేసరికి ఏంటంటే మీటర్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్. సో షిప్పింగ్ అనేది మీకు ఎన్ని మీటర్లు తీసుకున్నా సరే షిప్పింగ్ అనేది హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్ మీద కూడా సేమ్ డిజైన్ అనమాట. ఇదంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. సో బిగ్ పన్నా వస్తుందండి. మీటర్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్గా ఉంది. ఎన్ని మీటర్లు అయినా తీసుకోవచ్చు. ఇది తాన్ మెటీరియల్. ఇది కూడా అంతే అండి, ఆఫ్ వైట్ మీద సేమ్ డిజైన్. సో ఇది కూడా, ఇవన్నీ కూడా ఒకటే కాస్ట్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ అనేది తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసేసేయండి. ఓకేనా? ఎవరైనా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఇది వచ్చేసరికి జార్జెట్. ఇది వచ్చేసరికి ఏంటంటే ఫ్యాబ్రిక్ సిక్స్టీ గ్రామ్ జార్జెట్ అండి. ఇది చాలా light weight. So sixty gram వస్తుంది మీకు. ఇందులో చూసారా థ్రెడ్ లైన్స్ అనేది వచ్చింది. అలాగే మిడిల్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. ఇది కూడా పన్నా ఎంత ఉన్నది అనేది ఒకసారి చూపిస్తాను. సో ఇంత పన్నా అయితే వచ్చింది. ఇది కూడా సారీస్ లేదంటే ఫ్రాక్స్ ఏవైనా మనకి నచ్చినట్లుగా దీన్ని డిజైన్ అయితే చేయించుకోవచ్చు అనమాట. ఓకేనండి. ఇది వచ్చేసరికి ఏంటంటే ఈరోజు కాస్ట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ అండి. మీటర్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ. సో ఒకటి నుంచి ఎన్ని మీటర్ మీటర్ నుంచి ఎన్ని మీటర్లు అయినా తీసుకోవచ్చు. షిప్పింగ్ అనేది అయితే మీకు ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. సో లైవ్లో చూస్తున్న వారు ఒక్క మెసేజ్ అయితే ఇవ్వండి, మెసేజ్ అయితే చేయొచ్చు. సో లైక్ అయితే చేయండి. Side like button, thumb button ఉంది కదా, దాన్ని ఒకసారి ఫ్రెష్ చేయండి, ఓకేనా. అలాగే డబుల్ ట్యాప్ కూడా చేయండి. సో ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్ షేడ్లో వస్తుంది అనమాట. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి సిక్స్టీ గ్రామ్ జార్జెట్ అండి ఇది, ఓకేనా. ఇది కూడా సేమే. సో ఇది వచ్చేసరికి చూడండి ఒకసారి, ఇది సెల్ఫ్ కలర్లోనే. ఇది ఏంటంటే బాక్స్, ఇందాక స్ట్రైట్ లైన్స్ చూసాం కదా, ఇది స్ట్రైట్ లైన్ ఉంటుంది. అలాగే ఫ్యాబ్రిక్ లో అలాగే ఇలాగా జిగ్జాగ్ ప్యాటర్న్ లో బాక్సెస్ లో అయితే వస్తుంది. సీక్వెన్స్ ఉంటుంది అనమాట మిడిల్ అంతా. సో ఇది వచ్చేసరికి చాలా తక్కువ అయితే ఉందండి. ఇది కూడా ఫ్యాబ్రిక్, ఇది కూడా లెంత్ ఇదిగోండి ఇంత లెంత్ అయితే వస్తుంది అనమాట. సో ఇది కూడా మీటర్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కూడా ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. జార్జెట్లో ఇది డిజైన్తో పాటు లైన్స్ సీక్వెన్స్. సో చూసారా, లైన్స్ ఉన్నాయి, అలాగే సెల్ఫ్ సీక్వెన్స్ ఉన్నాయి అన్నమాట. అలాగే ఒక డిజైన్ టైప్ కూడా ఇచ్చారనమాట. చూస్తున్నారు ఎంత బాగుందో డిజైన్ కూడాను. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ అండి. మనకు మనకు నచ్చినట్లుగా దీన్ని ఏవైనా సరే డిజైన్ చేయించుకోవచ్చు, స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు. సేమ్ ఇది కూడా వన్ ఫిఫ్టీ మీటర్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ అండి. ఇలా మీకు నచ్చినట్లయితే దీని మీద ఏదైనా ఒక కలర్ కాంబినేషన్తో కలిపి బ్లౌజ్ డిజైన్ చేసుకోవచ్చు, లేదంటే లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేయించుకోవచ్చు, లెహంగా స్కర్ట్ అది డిజైన్ చేయించుకోవచ్చు. మన ఆలోచనల ప్రకారం మనకున్న చక్కటి ఆ టేస్ట్ ప్రకారం దీన్ని అయితే మంచిగా డిజైన్ చేయించుకొని స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు అండి. మీటర్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ. సో ఇది వచ్చేసరికి ఏంటంటే కలర్స్లో వస్తుంది అనమాట. ఇది కూడా జార్జెట్టేనండి. ఇది మనకి చాలా తక్కువే ఉన్నాయి మెటీరియల్ అంతా కూడా, చాలా తక్కువ తక్కువగా ఉంది. సో ఎవరికైనా కావాలనుకుంటే చక్కగా రాబోయే ఫెస్టివల్ సీజన్స్లో పిల్లలకి ఎవరికైనా మంచిగా డిజైన్ చేయించుకోవాలి ఫ్రాక్స్ అది అనుకుంటే చూడండి. మీటర్ వచ్చేసరికి one fifty, georgette sixty gram జార్జెట్లో ఇది కూడా సీక్వెన్స్ అలాగే థ్రెడ్ లైన్స్ అయితే ఉందన్నమాట. సో మీటర్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ.
మంచి కలర్ కాంబినేషన్ అండి. చూసారు కదా, ఇదంతా కూడా మంచి కలర్ కాంబినేషన్ లో అయితే ఉంది. దీని మీద మనకి గ్రీన్ అండ్ ఎల్లో కలర్ లో లెహరియా డిజైన్ అన్నమాట, క్రాస్ డిజైన్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇది చూస్తా ఉంటే ఇలా థ్రెడ్ వీవింగ్ ఉంది, అలాగే సీక్వెన్స్ అనేవి కూడా ఉన్నాయన్నమాట. సో ఇది కూడా మనకి ఏంటంటే మీటర్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ అనండి, చాలా రీజనబుల్ కాస్ట్. ఇది మనకి సిటీస్ లో అయితే మ్యాచింగ్ సెంటర్స్ లో టూ ఫిఫ్టీ త్రీ అలా వరకు కూడా త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అబోనే సేలింగ్ అయితే చేస్తున్నారు అనమాట. సో మనం ఏంటంటే తక్కువ మెటీరియల్ ఉంది, దీన్ని ఆఫర్లో అయితే తగ్గించి ఇచ్చేస్తున్నాం. సో ఇది వచ్చేసరికి బ్లూ కలర్, బ్లూ కలర్ మీద కూడా same yellow colour and pink shade green combination లో చక్కగా ఇచ్చారనమాట. ఇది కూడా సేమేనండి. సో చూస్తున్నారు కదా, చక్కగా ఇది కూడా సేమ్ కలర్ లో ఉంది, థ్రెడ్ అలాగే సీక్వెన్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంది డిజైన్ అనేది. ఇది కూడా మీకు ఏమైనా నచ్చినట్లయితే చూసుకోండి ఒకసారి, వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీటర్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ. ఇప్పుడు వచ్చేసరికి ప్లెయిన్ అండి. సో దీన్ని నేనైతే ఒక సిక్స్ మీటర్స్ కటింగ్ అయితే చేశాను. తాళ్ళన్నీ కూడా చాలా సో ప్లెయిన్ అండి. ఈ ప్లెయిన్కి వచ్చేసరికి మగ్గం వర్క్ చేయించుకోవచ్చు, శారీస్ టైప్ కంప్యూటర్ వర్క్ చేయించుకోవచ్చు, లేదంటే చక్కగా ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చేయించుకోవచ్చు, ఫ్రాక్ స్టిచ్ చేయించుకోవచ్చు. సో చూస్తున్నారు కదా లెంత్ ఎంత ఉందనేది. అంబ్రెల్లా ఫ్రాక్స్ టైప్ డిజైన్ చేయించుకోవచ్చు. ఎలా అయినా సరే మన టేస్ట్కి తగ్గట్టు కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు అండి. సో ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి విచిత్ర సిల్క్ అనమాట. లైట్ షైన్ అనేది ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ అనేది ఉంటుందండి. Vichitra silk fabric. So colour combination అయితే మీకు తెలుస్తుంది కదా, sea green and blue colour combination లో వస్తుంది అనమాట. ఇది చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కలర్ కాంబినేషన్ అనేది. సో వీటితో మనకి నచ్చినట్లుగా ఏదైనా సరే కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ కాస్ట్ వచ్చేసరికి చాలా రీజనబుల్ గా అయితే ఉందండి. ఇది కూడాను కేవలం మీటర్ వచ్చేసరికి వన్ ట్వంటీ, ఓకేనా, వన్ ట్వంటీ. సో ఇదొక కలర్ కాంబినేషన్ ఉంది, ఇదొక కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. చాలా బాగుంది. ఇది కూడా చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది అనమాట. అంటే లావెండర్ షేడ్ కి డార్క్ షేడ్ లాగా అనమాట. సో మీకు వీడియోలో ఉన్న కలర్ లో కొంచెం చిన్న లైట్ బిట్ డార్క్ వస్తుంది అనమాట. విచిత్ర సిల్క్ ప్లెయిన్.
ఎనీవేర్ డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. సో ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట అండి. ఇది గ్రీన్లో ఒక పిస్తా గ్రీన్ కలర్కి దగ్గరలో ఉంటుంది. గ్రీన్లో ఇది కూడా మంచి పేస్ట్ పేస్టల్ డిజైన్ అనమాట. చాలా బాగుంది ఇది కూడాను, చూడండి ఒకసారి. సో దీంతో కూడా మన లాస్ట్ ఓల్డ్ ఛానల్ అయితే ఫ్రాక్స్ డిజైన్ చేసిన ఫ్రాక్స్ అవి కూడా ఉన్నాయన్నమాట పిల్లలకి. ఇది ఒక colour combination, green colour shade అనమాట అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్. సో ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఏంటంటే విచిత్ర సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటది, లెంత్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చిన ఏ వేరైనా సరే ఎనీవేర్ మీరు డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చేయించుకోవచ్చు, శారీలు శారీకి అయితే మగ్గం వర్క్ చేయించుకోవచ్చు, లేదా కంప్యూటర్ వర్క్ చేయించుకోవచ్చు, శారీలో డిజైన్ చేయించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ లో డిజైన్ చేయించుకోవచ్చు, లెహెంగాస్ లా డిజైన్ చేయించుకోవచ్చు. మన టేస్ట్ కి తగ్గట్టుగా డిజైన్ అయితే చేయించుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసరికి సేమ్ వన్ ట్వంటీ మీటర్ వచ్చేసరికి అండి. సో షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసరికి గోల్డ్ కలర్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది ఇది కూడాను. గోల్డ్ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చిందనమాట. సో తెలుస్తుందండి, ఇది కూడా ఫ్యాబ్రిక్ మనకి దగ్గర దగ్గరికి ఒక థర్టీ మీటర్స్ అయితే ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి జార్జెట్ లోనే సాటిన్ లైన్స్ వచ్చి ఫ్లోరల్ డిజైన్ అండి. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా వైట్ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చింది. చాలా బాగుంటదండి ఇది కూడా. సేమ్ లెంత్ చూసారా, అసలు లాంగ్ ఫ్రాక్స్ కి లెహంగాస్ కి చక్కగా మీరు డిజైన్ అయితే చేయించుకోవచ్చు. ఇది ఎంత పొడవైతే ఉంది, దీన్ని పట్టుకోవడానికి కూడా నాకు అవ్వట్లేదు. సో వేస్ట్ గా అయితే కటింగ్ చేయలేను కాబట్టి చూస్తున్నారా, ఇదంతా కూడా సాటిన్ లైన్స్ వచ్చి దానికి అటు ఆ సాటిన్ లైన్ కి అటు ఇటు కూడా ఒక జరీ బోర్డర్ ఇచ్చారనమాట. ఫ్లోరల్ డిజైన్ లో మనకి pink shade and grey shade ఇచ్చారు. చాలా బాగుందండి ఇది కూడాను. మీటర్ వచ్చేసరికి వన్ ట్వంటీ. సో ఇది కూడా మీటర్ వచ్చేసరికి వన్ ట్వంటీ అండి.
సో ఎల్లో, ఎల్లో మీద grey. So background main colour వచ్చేసరికి వైట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది పిల్లలకి, పార్టీ వేర్ కింద అది కూడా డిజైన్ చేయించుకోవచ్చు. ఇప్పుడు వస్తున్నాయి కదా హల్దీ ఫంక్షన్స్ అని, ఇలా రకరకాల ఫంక్షన్స్ కి. సో అలాంటి వాటిని కూడా డిజైన్ చేయించుకోవచ్చు. మంచి టేస్ట్ని బట్టి, మీ టేస్ట్ని బట్టి ఎలాంటి డిజైన్స్ అయినా డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. సో ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జార్జెట్లోనే సాటిన్ లైన్స్ సిల్వర్ బార్డర్లా ఇచ్చారు. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్. సో ఇది వచ్చేసరికి లైట్ ఆరెంజ్ షేడ్ అనమాట. వన్ ట్వంటీ మీటర్ వచ్చేసరికి అండి. ఇందులోనే magenta pink. So colour combination ఇది ఒకటి వచ్చేసరికి మెజెంతా పింక్ లో ఉంది. మీటర్ వచ్చేసరికి వన్ ట్వంటీ అండి. సో నెక్స్ట్ ఇది ఇది కూడా జార్జెట్ లోనే ఒక ఫ్యాబ్రిక్ వస్తుంది. చూస్తున్నారుగా, ఇదంతా కూడా సిల్వర్ పాయిల్ ప్రింట్ అనమాట. అంత త్వరగా డ్యామేజ్ అయితే అవ్వలేదండి. బాగా సేల్ చేసాము ఫ్రాక్స్ కి, శారీస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి కూడా. సో మీటర్ వచ్చేసరికి ఇది కూడా హండ్రెడ్ రూపీస్ అనమాట. మీటర్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగుంది ఇది కూడా ఫ్యాబ్రిక్. ఆ ఇది సిల్వర్ పాయిల్ ప్రింట్ వస్తుంది. సో లైవ్ లో ఉన్నవారు ఎవరైనా వాచ్ చేస్తున్నవారు ఉంటే ఒక్కసారి హాయ్ అని మెసేజ్ ఇవ్వండి. అలాగే లైక్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఈరోజు లైవ్లో పెట్టిన ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా మీకు ఒకసారి నచ్చినట్లయితే సో రాబోతున్న ఫెస్టివల్స్ కానీ మ్యారేజెస్ సీజన్స్ కానీ దేనికైనా సరే చక్కగా మీకు నచ్చినట్లుగా దీన్ని డిజైన్ అయితే చేయించుకొని స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు అనమాట. మన దగ్గర చూసారు కదండి, ఫ్లోరల్ జార్జెట్ దగ్గర నుంచి అలాగే ప్లెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంది. విచిత్ర సిల్క్ లో అయితే అవైలబుల్ గా ఉందండి. సో మీకు నచ్చినట్లుగా అయితే దీన్ని కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చు అనమాట. Frocks, lehengas, saris, so anywhere. అలాగే మెటీరియల్ అనేది కూడా చాలా స్మూత్ ఉంది, స్కిన్ కి ఫ్రెండ్లీగా అయితే ఉంటుంది అనమాట. సో ఇందులో అయితే ఇంకొక త్రీ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది కూడా చాలా తక్కువే ఉంది మన దగ్గర. ఇది కూడా మన దగ్గర చాలా తక్కువ అయితే ఉందండి. సో అర్థమైంది కదా. సో నెక్స్ట్ వచ్చేసరికి మరొక కలర్ వైన్ షేడ్ లో అయితే ఉంది.
నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ, ఇది కూడా పాయిల్ ప్రింటేనండి. సో ఇది డార్క్ బ్లూ, ఇది లైట్ బ్లూ. తెలుస్తుంది కదా ఈ రెండిట్లకి కూడా కలర్ కాంబినేషన్ అనేది, ఈ రెండు కలర్స్ కాంబినేషన్ అనేది కూడా ఇలా వచ్చింది అనమాట. ఇది ఒకసారి ఎంత ఉంది లెంత్ అనేది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఫ్లోర్ టచ్ నుంచి చూస్తే ఇంత సైజ్ అయితే ఈ ఫ్యాబ్రిక్ అయితే ఉందన్నమాట. ఓకేనండి, ఈ రోజు అయితే ఇవే ఫ్యాబ్రిక్స్ అయితే నేను తీసి పెట్టాల్సి వచ్చిందనమాట. సో రేపైతే ఇంకా మన దగ్గర ఏంటంటే షిఫాన్ ఉంది, అలాగే క్రష్డ్ లో కూడా చినోన్ ప్రింట్ లో ఉందండి, అలాగే జార్జెట్ లో కూడా క్రష్డ్ అయితే ఉంది. అది కూడా ఫ్యాబ్రిక్. చాలా రకాల ఫ్రాక్స్ అయితే డిజైన్ చేసాం మేము. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. Okay, eight four six four nine eight double zero two nine అనే నెంబర్కి మీరు వాట్సాప్కి ఏ పిక్ ఎన్ని మీటర్లు కావాలనేది, ఆ ఈ ఫ్యాబ్రిక్లో ఏ పిక్ అయితే మీకు నచ్చిందో అది స్క్రీన్ షాట్ అయితే తీసి ఆ పిక్ నాకు వాట్సాప్కి అయితే సెండ్ చేసేసేయండి. ఓకేనా? ఉంటే అవైలబుల్ అని, లేదంటే సోల్డ్ అవుట్ అని మెసేజ్ అయితే రిప్లై ఇస్తాం. ఉంటే ఒకవేళ మీకు చక్కగా స్కానర్ అయితే చూపించాను కదండి, స్కానర్కి అయితే మీ మనీ పే చేసేసి దాని స్క్రీన్ షాట్ వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేసేసేయండి. ఒకసారి వన్స్ మీరు చేసిన ఆ పేమెంట్ ఏదైతే ఉందో చెక్ చేసుకొని మీకు మళ్ళీ వెంటనే రిప్లై ఇస్తాము. ఓకేనా? సో మీకు ఎన్ని మీటర్లు అయితే ఫ్యాబ్రిక్ కావాలో దాన్ని కట్ చేసి ప్రక్కన అయితే పెడతామండి. అలాగే మీకు కొరియర్ చేసిన తర్వాత చక్కగా మీకు కొరియర్కి ట్రాక్ ఐడి కూడా మీకు వెంటనే సెండ్ చేస్తామన్నమాట. రీచ్ అయిన తర్వాత ఆ కొరియర్ మీకు చక్కగా ఒక ఓపెన్ వీడియో అయితే తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. సో కస్టమర్స్గా మీ ఫీడ్బ్యాక్ మాకు ఎంతో అవసరం. ఓకేనండి, ఈ రోజు లైవ్లో అయితే ఇదే ఫ్యాబ్రిక్ని అయితే నేను చూపిస్తున్నాను. సో ఏదైనా మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనండి, ఇంతవరకు లైవ్ చూసిన మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. సో అలాగే చూసి వెళ్ళిపోవడం కాకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అనేది చేయండి. ఓకేనా? మరలా రేపు లైవ్లో మరికొన్ని ఐటమ్స్ అయితే మీ ముందుకు వస్తాను. Thank you, good night అండి.